Hi, welcome to news update. Pawan Kalyan గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు? ఇదే అంశం చాలా రోజులుగా చర్చలకు దారితీస్తోంది. కొంతమంది భీమవరం అంటున్నారు, కొంతమంది పిఠాపురం అంటున్నారు, కొంతమంది తిరుపతి అంటున్నారు, కొంతమంది తాడేపల్లి గూడెం అంటున్నారు. అయితే తాజాగా pawan kalyan గారు చేసిన వ్యాఖ్యలు కొంత స్పెక్యులేషన్కి బలాన్ని ఇస్తున్నాయని చెప్పాలి. pawan kalyan గారు ఇవాళ పులపర్తి రామాంజనేయులు అంజిబాబు అలియాస్ అంజిబాబు, పులపర్తి రామాంజనేయులు గతంలో తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యేగా రెండుసార్లు గెలుపొందారు భీమవరం నుంచి. ఆ తర్వాత 2019లో చూస్తే కనుక దాదాపుగా 50,000 ఓట్లు ఆయన కూడా తెచ్చుకోవడం జరిగింది. నిజంగా ఆయన కనుక లేకపోయి ఉంటే pawan kalyan విజయం నల్లేరు మీద నడకే అని చెప్పాలి. కానీ ఆయన దాదాపుగా 50,000 పైచిలుకు ఓట్లు తెచ్చుకోవడంతో దాదాపు 8,000 ఓట్ల తేడాతో మాత్రమే pawan kalyan గారు అక్కడ ఓడిపోవడం జరిగింది. ఆయనకు ఒక 50,000 వచ్చాయి, pawan kalyan గారికి 54,000 వచ్చాయి, 62,000తోటి గ్రంథి శ్రీనివాస్ విజయం సాధించారు. సో విచిత్రం ఏంటంటే ముగ్గురు కాపులే, కాపు సామాజిక వర్గం సంబంధించిన నాయకులే. అయితే ఇప్పుడు కీలకమైన పరిణామాలు జరుగుతున్నాయి. మొన్న భీమవరం వెళ్ళినప్పుడు గ్రంథి శ్రీనివాస్ గారు పులపర్తి రామాంజనేయులు గారి ఇంటికి pawan kalyan వెళ్ళటం, ఆయనతో మాట్లాడటం, ఆయనకు ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. కారణం ఏంటో అప్పుడు ఎవరికి తెలియదు. ఇవాళ ఆ కారణాన్ని రివీల్ చేశారు pawan kalyan గారు. ఆయన ఓటమి చెందిన తర్వాత 4 రోజుల తర్వాత ఈ పులపర్తి రామాంజనేయులు చాలా పశ్చాత్తాపడ్డారని, అనవసరంగా నేను పోటీ చేశాను, ఆయన ఓడిపోయారు, నేను పోటీ చేయకపోయి ఉంటే ఆయన గెలిచేవాడన్న ఒక బాధను, పశ్చాత్తాపాన్ని ఆయన వ్యక్తం చేశారు. అసలు pawan kalyan గారు పోటీ చేస్తాడు అని తెలుసుంటే నేను అసలు ఒప్పుకునేవాడిని కాదు అని చెప్పేసి ఆయన చెప్పినట్టుగా ఇతరుల దగ్గర pawan kalyan గారు చెప్పారు. అంత కన్సర్న్ చూపారు. సో సహజంగా స్వపక్షీయులు బాధపడడం కామను, కానీ విపక్షంలో ఉండి కూడా అంత బాధపడ్డాడు నా కోసం, కాబట్టి ఆయన ఇంటికి వెళ్ళి నేను ధన్యవాదాలు తెలియజేశానని చెప్పారు. అయితే ఒక్కసారి pawan kalyan గారితో మాట్లాడిన తర్వాత ఆయన నేరుగా జనసేన పార్టీలో చేరాలని నిర్ణయించుకున్నారు. పులపర్తి రామాంజనేయులు గారు ఉన్నట్టుండి ఇవాళ జాయినింగ్కు పిలుపు వచ్చింది. వెంటనే ఆయన మంగళగిరి ఆఫీస్కి వెళ్ళారు, జాయిన్ అయ్యారు. అంతవరకు బాగానే ఉంది. అయితే ఇప్పటి వరకు పులపర్తి రామాంజనేయులు పార్టీలో చేరడంతో ఖచ్చితంగా ఆయనే పోటీ చేస్తారు భీమవరంలో అన్న మాట వినపడింది. అందుకే భీమవరంలో ఆయన్ని చేర్చుకుంటున్నారు. ఆయన ఇవాళ జనసేన పార్టీ నుంచి పోటీ చేయబోతారు, అందుకే జాయిన్ అవుతున్నారని కూడా చాలామంది స్పెక్యులేషన్స్ వచ్చాయి. కానీ ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. భీమవరం నుంచి నేను పోటీ చేయడం లేదు, pawan kalyan గారే పోటీ చేయబోతున్నారు, ఆయన్ను గెలిపించి అసెంబ్లీకి పంపించడమే నా లక్ష్యం అని పులపర్తి రామాంజనేయులు గారు అలియాస్ అంజిబాబు గారు సభావేదిక సాక్ష్యంగా ప్రకటించడం అనేది ఇక్కడ కీలకమైన అంశంగా చెప్పుకోవాలి. ఆ తర్వాత మాట్లాడిన pawan kalyan గారు కూడా దీన్ని ఎక్కడా ఖండించలేదు. సరికదా, నా నియోజకవర్గ ప్రజలు అని ఆయన సంబోధించారు. ఆ తర్వాత కనీసం ఆఫీస్ తీసుకుంటానికి కూడా నాకు అవకాశం లేకుండా పోయింది. అక్కడ స్థానిక ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ బెదిరించి నాకు ఎవరు ఆఫీస్ కూడా ఇవ్వకుండా చేశారు అనే మాటలు కూడా pawan kalyan గారు మాట్లాడారు. అదే సమయంలో భీమవరాన్ని మాత్రం వదలను, ఈసారి పులపర్తి రామాంజనేయులు గారు ఒక ఆఫీస్ చూపించండి మీరు, నేనే సొంతంగా కొనుక్కుంటాను ఆఫీస్ని, నేను వచ్చినప్పుడు ఉండటానికి నాకు ఆఫీస్ కావాలని pawan kalyan గారు చేసిన వ్యాఖ్యలతోటి కొంత స్పష్టత వచ్చిందా అనిపిస్తోంది. ఎందుకంటే ఈ వ్యాఖ్యలన్నీ చూసిన తర్వాత అటు పులపర్తి రామాంజనేయులు చేసిన వ్యాఖ్యలు కావచ్చు, ఇటు ఈయన చేసిన pawan kalyan గారు చేసిన వ్యాఖ్యలు కావచ్చు, రెండింటిని క్రోడీకరించుకుంటే pawan kalyan గారే పోటీ చేస్తారా అన్న ఒక అంశం అయితే బలంగా మనం నమ్మేలాగా కనిపిస్తుంది. అయితే pawan kalyan గారు ఎక్కడ నేను పోటీ చేయబోతున్నాను అని అధికారికంగా ప్రకటించలేదు, కానీ అన్యాపదేశంగా చెప్పినట్టు అనిపించింది. మరి pawan kalyan గారు నిజంగానే అక్కడ పోటీ చేస్తారా లేకపోతే పిఠాపురంకి వెళ్తారనేది ఇంకా ఒక స్పష్టత అయితే అధికారికంగా రావాల్సి ఉంది. బట్ చాలామంది అంటున్నది ఏంటంటే పిఠాపురంలో పోటీ చేస్తారు, అలాగే ఎంపీగా కూడా కాకినాడ ఎంపీగా కూడా పోటీ చేస్తారు అంటున్నారు. కానీ ఇవాళ pawan kalyan చేసిన కీలకమైన వ్యాఖ్యలు చూస్తే ఖచ్చితంగా ఆయన భీమవరం నుంచి పోటీ చేస్తారేమో అని అన్న అనుమానాలకు కాస్త బలం చేకూరినట్టు అయింది.